నమస్తే, నేను మధు. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉన్నట్టుండి చంద్రబాబు నాయుడికి జైలు కొడుతున్నారు. అసలు ఎందుకు కొడుతున్నారు? దీని వెనకలున్న పరమార్థం ఏంటి? అంటే ఇక్కడ చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన అంశం అందరికీ తెలిసిందే. అయితే ఈ విభజన చట్టం చెల్లదు అంటూ ఆయన కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి దీనికోసం అంటే ఈ యొక్క కోర్టు సహకారం కోసం మరి చంద్రబాబు నాయుడికి జైలు కొడుతున్నారా, లేదంటే వెనకాల ఇంకేదైనా పరమార్థం ఉందా? ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉన్నట్టుండి అరుణ్ కుమార్ గారు బాబు గారికి ఎందుకు జైలు కొడుతున్నారు? జైలు కొట్టడానికి వెనకలు ఉన్నటువంటి ఏమైనా రహస్యం ఉందంటారా? అంటే ఇప్పుడు బాబు గారు అవసరం ఉందా, లేదంటే ఏదైనా వాడుకోవడానికి అంటున్నారా?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ప్లాన్ లేకుండా ఏది చేయరు. అయితే ఈసారి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నంలో మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దానికి ఆయన చంద్రబాబు నాయుడు గారి సహకారం తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉంది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కోరారు, ఇదిగో బైఫర్కేషన్ చట్టంలో ఈ విధమైనటువంటి లోపాలు ఉన్నాయి, ప్రభుత్వం వైపు నుంచి మీరు పోరాటం చేయండి అని చెప్పి అప్పుడు కూడా చెప్పారు. సో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆయన అభ్యర్థన చేస్తున్నారు. ఎందుకు అని అంటే బైఫర్కేషన్ చట్టం ఏదైతే ఉందో అది చల్లదు అని అంటారు ఆయన. ఎందుకు చల్లదు అని అంటే పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు పార్లమెంటరీ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గదర్శకాలకు విరుద్ధంగా నడిచింది, విరుద్ధంగా ఆ బిల్లును ఆమోదింప చేశారు కాబట్టి ఆ బిల్లు చల్లదు అనేది ఆయన చెప్తున్నారు. రాజ్యాంగంలో ఆర్టికల్ హండ్రెడ్ నిబంధన వన్ ప్రకారం కానీ, నిబంధన టూ ప్రకారం కానీ, నిబంధన త్రీ ప్రకారం కానీ ఆ రోజున పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు జరిగినటువంటి వ్యవహారాన్ని మొత్తం ఆయన చెప్తూ ఉన్నారు. ఏం చెప్తూ ఉన్నారు అని అంటే బైఫర్కేషన్ విభజన చట్టం విభజన చట్టానికి సంబంధించిన బిల్లు పెట్టారు. పెట్టినప్పుడు దాని మీద ఎలక్ట్రానిక్ ఓటింగ్ జరిగింది. జరిగినప్పుడు ఆ జరిగినటువంటి దానికి సీసీ ఫుటేజ్ ఉండాలి కదా, అది లేదు.
అవును.
ఉంటే మీరు కోర్టు సబ్మిట్ చేయండి అని చెప్పి అడుగుతున్నాడు ఆయన. అలాగే ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎంతమంది వ్యతిరేకించారు, మీ దగ్గర రికార్డు ఉందా? లేదు, కాబట్టి ఈ బిల్లు చల్లదు అని అంటున్నాడు ఆయన. యాక్చువల్గా ఏ బిల్లుకైనా సరే ఆన్ రికార్డు పార్లమెంటు రికార్డ్స్లో ఉండాలి,
ఓకే,
అదంతా కూడా రికార్డ్ అయి ఉండాలి.
అవును.
తర్వాత ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎంతమంది వ్యతిరేకించారు అనేది కూడా ఉండాలి. కానీ ఆ రోజు ఏంటి, మొత్తం పార్లమెంట్ మొత్తం తలుపులు మూసేసి లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి బిల్లుని ఆమోదింపజేసామని చెప్పేసి ఎవరికి వాళ్ళే వెళ్ళిపోయారు. ఇది చట్టవిరుద్ధము, రాజ్యాంగ విరుద్ధము అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మొదటి నుంచి ఆయన పోరాడుతూ ఉన్నారు. అందుకే ఈ విభజన చట్టాన్ని రద్దు చేయండి, విభజన చట్టం చల్లదు అని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టులో ఆయన పోరాడుతున్నారు. ఆయన ఆయన he himself advocate, ఆయన బేసికల్గా అడ్వకేటు కాబట్టి ఆయనే వాదిస్తున్నాడు. అసలు ఇంత దుర్మార్గం ఎట్ట చేస్తారు? ఒక రాష్ట్రాన్ని విడగొట్టేటప్పుడు మీరు పద్ధతి ప్రకారం, రాజ్యాంగం ప్రకారం, నిబంధనల ప్రకారం విడగొట్టాలి.
అవును.
కానీ నిబంధనలు ఏం లేకుండా మీరు పార్లమెంట్ హౌస్లో లైట్లు ఆపేసేసి మీరు దీన్ని పాస్ చేశారు. అసలు ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎంతమంది వ్యతిరేకించారు, అసలు ఎవరు సపోర్ట్ చేశారు, ఎవరు వ్యతిరేకించారు అనేది కూడా తెలియకుండా మీరు ఎలా ఈ బిల్లుని మీరు చట్టరూపంలో తీసుకొచ్చి అమలు చేస్తారు? ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది భారత రాజ్యాంగానికే ఒక సవాల్ లాంటిది అని చెప్పి ఆయన సుప్రీంకోర్టులో పోరాడుతున్నారు.
అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ఉండేది కదా సార్, కాంగ్రెస్ ఉన్నప్పుడే విభజన చట్టం అనేది అమలయ్యింది.
అవును అవును
మరి ఈయన పక్కా కాంగ్రెస్ వాది కదా, మరి అలాంటప్పుడు ఇలాంటి చేస్తే ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి దెబ్బ కదా సార్. అంటే ఏం చూసుకొని మీరు ఇచ్చారు, మీరు అన్ని అవకతవక అవకతవకలు చేసి ఇచ్చేసారా విభజన చట్టం అని ఈయన ఎలా ప్రశ్నించడం అవుతుంది సార్? ఎందుకంటే ఈయన కాంగ్రెస్ కి సంబంధించిన ఆయన కదా.
ఇప్పుడు పార్టీ పరంగా చేసినటువంటి తప్పు, వ్యక్తులుగా పరంగా ఆ రోజు ఎంపీలుగా ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి తప్పు, రెండు రకాలుగా దీన్ని తీసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ పరంగా ఏం చేసింది అని అంటే ఎన్డీ ఆ రోజు నుండి యూపీఏ గవర్నమెంట్, యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది ఇది. దాంట్లో Congress party leading party, Congress party ఏర్పాటు చేసినటువంటి యూపీఏ, దాంట్లో దీని బిల్లు యూపీఏ టూ అంటారు, U P A one, U P A two.
అవును.
U P A two ఎప్పుడు మీకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా యూపీఏ టూ. ఆ ప్రభుత్వం హయాంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు జరిగింది ఇది. దీన్ని చేసేటప్పుడు దీని మీద ఏకాభిప్రాయం తీసుకురావడానికి ప్రణబ్ ముఖర్జీ కమిటీని వేశారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం అది చేశారు. అయితే బిల్లు పెట్టినప్పుడు మీరు బిల్లును ఆమోదింపజేసేటప్పుడు చేసినటువంటి ప్రక్రియ తప్పు కదా అని అంటాడు ఈయన. ఆ రోజు నేను ఎంపీ ఉన్నాడు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎంపీ ఉన్నారు, కేంద్ర మంత్రిగానేమో పురంధరేశ్వరి గారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళందరూ చివరి వరకు కూడా అసలు ఈ బిల్లు ఏంటి, ఈ బిల్లులో ఏం పెట్టారు అనేది కూడా వాళ్ళు పోరాడాల. ఒకటి నిజంగా కూడా వీళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ పట్ల, లేదంటే ఆంధ్ర పట్ల, ఆంధ్రప్రదేశ్ అంటానికి లేదు, ఆంధ్ర పట్ల వీళ్ళకి కనుక నిజంగా ఏమాత్రం బాధ్యత, ఏమాత్రం కన్సర్న్ ఉన్నట్టయితే ముందే రాజీనామా చేయాలి. ఎంపీ పదవికి రాజీనామాలు చేయాలి. మూకుమ్మడిగా రాజీనామాలు చేసినట్టయితే ఈ పరిస్థితి వచ్చినది కాదు. తీరా బిల్లు పెట్టి బిల్లు ఆమోదింపజేసేంత వరకు కూడా వీళ్ళు రాజీనామాలు చేయాలి. రాజీనామాలు చేయాలి, చివరి వరకు పదవులు అనుభవించారు అందరూ. తీరా బిల్లు బిల్లు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున బిల్లు పాస్ అయింది. దాన్ని బ్లాక్ డే అంటున్నారు ఇవాళ. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏమంటున్నారు, బ్లాక్ డే అంటున్నారు. ఫిబ్రవరి పద్దెనిమిది అనేది బ్లాక్ డేగా పరిగణిస్తున్నాము అని చెప్పి అంటున్నారు ఆయన. ఎందుకు బ్లాక్ డే అని అంటే ఆ రోజు పార్లమెంటరీ నామ్స్ ప్రకారం, పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఈ బిల్లు పాస్ కాలేదు కాబట్టి ఇది చల్లదు అంటున్నారు. దాంట్లో ఓట్లకు సంబంధించిన వివరాలు లేవు, రికార్డులు ఇవాళ కూడా రికార్డులు లేవు అంటున్నాడు ఆయన. సుప్రీంకోర్టులో అదే వాదన చేస్తున్నాడు, ఇవాళ కూడా రికార్డులు లేవు, ఎంతమంది సపోర్ట్ చేశారు, ఎవరెవరు సపోర్ట్ చేశారు, నాకు రికార్డు సబ్మిట్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు అడిగితే పార్లమెంట్ ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు అని అంటాడు.
అలాగే బిల్లు ఏ విధంగా పాస్ చేశారు, దాని ప్రాసెస్ ఉంటుంది కదా. ఆ రోజు లైట్లన్నీ ఆపేశారు, పార్లమెంట్ మొత్తం డోర్స్ క్లోజ్ చేసేసారు, లైట్లు ఆపేశారు. ఎట్ట చేస్తారు లైట్లు ఆపేసి మీరు ఎట్ట చేస్తారు? అసలు లైట్లు ఆపేసి బిల్లు ఆమోదింపజేసినటువంటి చరిత్ర ఎక్కడా లేదు, ఒక భారతదేశంలోనే, అది కూడా ఆంధ్రప్రదేశ్ని విడగొట్టే దాంట్లోనే ఉంది. ఇది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన పిటిషన్ వేసి సుప్రీంకోర్టులో పోరాడుతున్నారు, న్యాయ పోరాటం చేస్తున్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు ఆయన అంటున్నారంటే, మీరు నూట అరవై నాలుగు మందితోటి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఇరవై మూడు ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు, ఇరవై సో మీరు బలంగా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి మీరు పిటిషన్కి ఇంప్లీట్ కాండి, లేదంటే పిటిషన్ సపరేట్గా వేయండి. ఈ విషయంలో నేను వ్యక్తిగా పోరాటం కంటే కూడా ప్రభుత్వం వైపు నుంచి మీరు పోరాడితే మీకు దీనికి న్యాయం జరుగుతుంది, కాబట్టి మీరు పోరాడండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నారు. పైగా ఎన్డీఏలో కీలకంగా ఉన్నారు మీరు, కాబట్టి మీరు ఈ బిల్లు చెల్లదు, ఈ బిల్లు చెల్లదు, ఈ బిల్లుని రద్దు చేయండి అని చెప్పేసి మీరు చేయండి అని చెప్పి అడుగుతున్నారు. కానీ అది సాధ్యమా అని అంటే ఇంత దూరం వచ్చిన తర్వాత ఎలా సాధ్యం?
అవును
పద దాదాపు పదకొండు సంవత్సరాలు అయిపోయింది రాష్ట్రాన్ని విడగొట్టి, ఇప్పుడు ఎలా సాధ్యం?
అవును అవును.
సరే, ఆయన ఏదో న్యాయ పోరాటం చేస్తున్నారు, ఆయన అనేది ఏంటంటే ఇప్పుడు సరే మీరు ఇప్పుడు దాన్ని రద్దు చేసి రెండు రాష్ట్రాలను కలపకపోయినప్పటికీ కనీసం ఇప్పుడు ఆ బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టున్నారు కదా, వాటినన్నా సాధించుకోవడానికి మీరు రాండి ముందుకి. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా తొమ్మిది పది షెడ్యూల్లో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు తెలంగాణ దగ్గర ఉన్నాయి. ఆ తెలంగాణ నుంచి ఇంతవరకు రాబట్టుకున్న పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్. మరి ఆ ఆస్తులన్నీ వదిలిపెట్టుకోవాల్సిందేనా ఆంధ్రప్రదేశ్? ఆంధ్రప్రదేశ్ భారీగా నష్టపోయింది, నష్టపోయినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. కాబట్టి దీంట్లో మీరు ఈ పిటిషన్లో మీరు మీరు ప్రభుత్వం వైపు నుంచి కనుక మీరు ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో మీరు కనుక పోరాడితే న్యాయం జరిగిద్ది అని చెప్పేసి అంటారు ఎవరు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. సో ఇది గతంలో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించాడు, జగన్మోహన్ రెడ్డి గారు ముందు రాలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే ఆయన ఏదో పోరాడుతున్నారు. ఆయన పోరాటం ఇది, ఈ పోరాటం కనుక అప్పుడు చేసినట్టయితే ఎప్పుడు ఈ ఈ బిల్లు తయారవుతుంది అన్నది ముందే తెలుసు కదా వీళ్ళందరూ కాంగ్రెస్ ఎంపీలుగా ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు కనుక సీరియస్గా తీసుకున్నట్టయితే న్యాయం జరిగింది.
స్టార్టింగ్లోనే అవును.
ఇది చేతులు కాలేక ఆకులు పట్టుకున్నారంటారు కదా, ఆ టైప్లో ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అపర మేధావి అంటారు అందరూ, రాజకీయ మేధావి, అపర మేధావి అంటారు. ఇప్పుడు వచ్చి నేను సుప్రీంకోర్టులో పోరాడుతున్నాను, మీరందరు రండి, మీకు గవర్నమెంట్ ఉంది, మీకు ఆ సత్తా ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించినంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వస్తారు? సో ఉండవల్లి అరుణ్ కుమార్ ఆయన చేసేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు జరిగింది ఇది, ఇది పార్లమెంట్లో. కాబట్టి ఆ రోజు బ్లాక్ డేగా నేను పరిగణిస్తున్నానని చెప్పి అనౌన్స్ చేశాడు ఆయన, అంటే నిన్న ఫిబ్రవరి పద్దెనిమిది అని అంటే. సో కాబట్టి ఆయన చేస్తున్నటువంటి దాంట్లో ఒకటేంటంటే ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి, అవి రాబట్టుకున్నటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు లక్షల కోట్లు, రెండు లక్షల కోట్లు అంటే చిన్న అమౌంట్ కాదు కదా, ఆస్తులు ఉన్నాయి. మరి ఆ ఆ ఆస్తులను ఇక్కడే వదిలిపెట్టేసి గతంలో కూడా తెలంగాణ తమిళనాడులో ఉన్నట్టు తమిళనాడులో ఉంది ఆంధ్ర, ఆంధ్రాని విడగొట్టినప్పుడు కూడా ఆంధ్రాకు సంబంధించినటువంటి ఆస్తులు తమిళనాడులో ఉన్నాయి, ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి. సో ఇప్పుడు ఇలా ఇప్పుడు మళ్ళీ అప్పటి నుంచి జర్నీ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు విడిపోయింది. విడిపోయిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఆస్తులు ఉన్నాయి. మరి ఈ ఆస్తులు ఎలా రావాలి? దాని మీదన్నా పోరాడదాం రండి అంటాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. రాజకీయాలు వేరు, వ్యక్తిగతం అనేటువంటి అంశాలు వేరు. సో రాజకీయాలు అల్టిమేట్గా రాజకీయ పార్టీలు రాజకీయ ఓట్ రాజకీయ కోణాల నుంచి సమస్యను చూస్తాయి. సో కాబట్టి అది ఇంకా నా తొమ్మిది పది షెడ్యూలు దాంట్లో ఉన్నటువంటి ఆస్తులు అని అంటే ఇంకా అది వచ్చేటువంటి పరిస్థితి ఉందా అంటే ఎండమావి ఒక రకంగా చెప్పాలంటే. సో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సరే ఆయన పోరాటం ఆయన చేస్తున్నారు న్యాయపరంగా. మన దేశంలో రా న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుందనేది అందరికీ తెలిసిందే. సో న్యాయ వ్యవస్థ ఒక లేదని చెప్పినా కానీ ఇక్కడ లెజిస్లేషన్ వ్యవస్థ అనేది వినాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఇది మనం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పోరాటానికి మనకు విశ్లేషణకు పనికి వస్తుంది.
Thank you sir.